తాగుతావా లేదా?
వద్దండి, వేరేమైనా చెప్పండి చేస్తాను.
ఓ, వేరే ఏం చెప్పినా చేస్తావా? అదిగో ఆ పింక్ హెయిర్ వాడు,
It's a bloody party time, baby. Check it out.
వెళ్ళి వాడి చేతిలో ఉన్న డ్రింక్ని వాడి మొహం మీద కొట్టిరా.
వద్దండి, గొడవ ఎలా ఉంది?
బాయమా.
Wanda wana African Anna, aha, aha, wa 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 wa, Pelakana, mama, mama, mama. Come on, mama, ah, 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 క్యా రే?
భయ్యా సారీ భయ్యా,
సారీ ఎందుకురా భయ్?
సారీ భయ్యా. అరే పాంచ, నీ కాలు మొక్కుతాను, నన్ను వదిలే.
పర్లేదు, కొట్టేశా.
మీకోసమే,
ఓ, నేనేం చెప్పినా చేస్తావా?
చెప్పకపోయినా చేస్తాను.
Super punch.
అయ్యో నిజంగానే చేస్తానండి.
ఇక నన్ను సింధు అని పిలు.
సరే.
ఇప్పుడే పిలు.
సింధు,
ఇంకొకసారి.
సింధు.
నేను ఒక విషయం చెప్పనా? I like you.
Hey Ani, who is this guy?
That is my colleague. చాలా మంచివాడు, వెరీ ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్. మీరు అతన్ని మీట్ అయ్యారంటే మీకు కూడా బాగా నచ్చుతాడు.
ఈరోజు నేను ఖాళీగానే ఉన్నాను, కలుద్దాం.
Are you sure dad?
Yeah.
Hi Sindhu.
Hey, మా డాడ్ నిన్ను మీట్ అవుతా అన్నారు. ఈవినింగ్ వస్తావా?
Okay
Okay then, 6 o'clock వచ్చే. బాయ్.
okay bye. ఇదిగో నాన్న క్యారేజ్.
సెటు పోయొస్తా.
రేయ్ శ్రీ,
నాన్న.
నువ్వెవరినైనా లవ్ చేస్తున్నావా?
లేదు నాన్న.
మీ అమ్మ సంగతి తెలిసిందే కదరా. దానికున్న ఒకే ఒక్క కోరిక తన చేతుల మీదుగా నీ పెళ్లి చేయాలని. పాపం అది. నాకసలేం బాగోలేదు, నాకేమైనా అయ్యే లోపల నాలా వాణ్ణి చూసుకునే అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలి అని తను నాతో ఎన్నిసార్లు అందో. నీ పెళ్ళంటే దానికి అంత ఆరాటంరా. ఈ లవ్వు గివ్వు అవి ఇవి అని లేనిపోని గొడవలు తెచ్చి దాన్ని బాధ పెట్టకే. ఎందుకో చెప్పాలనిపించింది, చెప్పాను.
ఏరా నాన్న, ఆకలేస్తుందా? తినడానికి ఏమైనా పెట్టినా?
సింధు, యాక్చువల్లీ నేను రాలేకపోయాను. సింధు, సింధు,
నువ్వు బయలుదేరు,
పర్లేదు, నేను ఉంటాను.
నాకు ఇంకా హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది.
బయట వర్షం వచ్చేలా ఉంది, నేను వెయిట్ చేస్తాను.
Stop stop.
ఏంటి?
నా గొంతు బాగాలేదు, హాల్స్ తీసుకొస్తావా?
సరే.
అలాగే నీకేమైనా కావాలంటే తెచ్చుకో.
నాకా? ఇదిగో.
నీకేం తెచ్చుకోలేదా?
లేదే.
మా డాడీ ఈరోజు ఇంట్లో లేరు. నువ్వు లేట్గా వెళ్ళినా ఏం ప్రాబ్లం లేదు. నీకేమైనా కావాలంటే తీసుకొచ్చుకో.
నాకేముంటుంది ఇక్కడ కొనుక్కోవడానికి? యాక్చువల్లీ నేను డ్రాప్ చేసి ఇంటికి వెళ్తున్నప్పుడు ఇడ్లీలు కొనుక్కోవాలి. పద వెళ్దాం. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. అన్న, నన్ను బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి. అరే ఒక్క నిమిషం, ఒక్క ఐటమ్, ఒక్క ఐటమ్ అన్న. అన్న ప్లీజ్ అన్న, నీకు దండం పెడతాను అన్న. అన్న, అన్న, నీ కాలు పట్టుకున్నా అన్న, అన్న, అన్న. అరే నువ్వు దేవుడు అన్న, నువ్వు దేవుడు అన్న. ఇంతకన్నా స్పెషల్ అకేషన్ దొరుకుతుందో లేదో. I love you.
What?
ఐ లవ్ యు సింధు.
ఆటలాడకు శ్రీ.
ఏమైంది?
I thought we just friends.
ఫ్రెండ్సా? కానీ నేను ఎప్పటి నుండో లవ్ చేస్తున్నాను. యాక్చువల్లీ నువ్వు ఈ ఆఫీస్కి రాకముందు నుంచి కూడా నేను నిన్ను చూస్తూనే ఉన్నాను సింధు.
Shit.
షిట్టా? నాకు అర్థం కావట్లేదు మరి ఏంటిదంతా?
ఇదంతా హీట్ ఆఫ్ the మూమెంట్లో ఏదో క్యాజువల్గా జరిగింది.
క్యాజువలా? But I love you Sindhu.
Stop saying that Sri. నేను నిన్ను ప్రేమించలేదు.
సింధు ప్లీజ్ సింధు, నేను నిన్ను బాగా చూసుకుంటా సింధు. నిన్నెప్పుడు ఒక్క మాట కూడా అన్ను. నీకు ఏ ప్రాబ్లం రాకుండా చూసుకుంటా. నన్ను అర్థం చేసుకో సింధు, ప్లీజ్ సింధు.
శ్రీలా చూడు, ఫస్ట్ నువ్వు ఏడు పాపు. నువ్వు చాలా మంచివాడివి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. I feel very comfortable with you. కానీ లవ్ లేదు శ్రీ.
మరి ఆ రోజు అలా పబ్లో ఎందుకన్నావు?
అర్థం కాలేదు, నేనేమన్నాను?
మనిద్దరం వాష్రూమ్లో ఉన్నప్పుడు I like you చెప్పలేదు? చెప్పు సింధు.
I like your innocence అని చెప్పడానికి వచ్చాను. Okay, let's talk like adults. మనిద్దరం కంట్రోల్ లేకుండా ఇలా చేసాం, కానీ ఇది చిన్న విషయం. ఇది మన ఫ్రెండ్షిప్ని రూయిన్ చేయకూడదు. We can still be good friends Sri.